ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరానికి ప్రేక్షకులకు శుభాకాంక్షలు. ఏప్రిల్ నెల ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ముందుగా
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
తెలుసుకుందాం. అలాగే గ్రహాల యొక్క సంచారం ఏ విధముగా ఉంది ముందుగా మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ మాసంలో ఈ గ్రహాల యొక్క స్థితి సంచారం గురించి మనం ముందుగా తెలుసుకుందాం. ముందుగా రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలో సంచరిస్తున్నాడు. రవి పద్నాలుగవ తేదీ వరకు మీనరాశిలో సంచరించి తదుపరి మేషరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. తర్వాత గురువు ఈ నెలంతా కూడా మేషరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే శుక్రుడు శుక్రుడు కూడా ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా మీనరాశిలో సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. శని ఈ నెల అంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు ఈ నెలంతా ఇరవై నాలుగవ తేదీ వరకు కుంభరాశిలో సంచరించి తదుపరి అక్కడి నుంచి మీనరాశిలోకి వచ్చి అక్కడ సంచరిస్తున్నాడు. ఇది గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది ముందుగా మనం తెలుసుకుంటున్నాం. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సర ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా ఏప్రిల్ మాస ఫలితాలలో Makara Rashi యొక్క ఫలితాలను మనం తెలుసుకుందాం. Makara రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి పేరులో మొదటి అక్షరం బో జా జీ అనే అక్షరములు కలవారికి, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములలో జన్మించిన వారికి, పేరులో మొదటి అక్షరం కీ కు కే కు అనే అక్షరములు కలవారికి, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదములలో జన్మించిన వారికి, అలాగే మొదటి అక్షరం గా గీ అనే అక్షరములు పేరులో కలవారికి ఈ Makara Rashi యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ఈ Makara Rashi లో జన్మించిన వారికి ఈ మాస ఫలితాల్లో చాలా అనుకూల ఈ మాస ఫలితాల్లో చాలా అనుకూలంగా ఉన్నాయి Makara Rashi వారికి ఈ నెలంతా. స్థిర ఆస్తుల్ని కొంటారు, స్థిరాస్తుల్ని పెంపొందింపజేసుకోగలుగుతారు. ఆర్థికాభివృద్ధిని ఉన్నదానికన్నా రెట్టింపు చేసుకునేటువంటి ప్రణాళికలు వేసుకుంటారు. అప్పులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుంది. రుణ బాధలన్నీ కూడా తీరిపోతాయి. అప్పులు కావాలంటే ఇవ్వగలిగినటువంటి స్తోమత ఏర్పడిన వారు అవుతారు. కొత్త కొత్త వ్యాపారాలు పెడతారు. భాగస్వాములతో కలిసి మరి కొత్త వ్యాపారాలు కూడా చేయాలన్నటువంటి ఆలోచనతో ఉంటారు. మీకు అనుభవం ఉన్నటువంటి వ్యాపారాల్లో మంచి లాభాలను గడిస్తూ ఉంటారు. పాత వాహనాలన్నిటి కూడా అమ్మివేసి కొత్త వాహనాలని తీసుకోవడం కూడా జరుగుతుంది. ఎలక్ట్రిక్ వస్తువులు, ఎలక్ట్రానిక్ కార్లు, ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిక్ బైక్స్ ఇవన్నీ కూడా కొనేటువంటి యోగం ఉంది ఈ Makara Rashi వారికి ఈ నెలలో. అలాగే పట్టుదలతో, ఓపిక, సహనంతో ముందుకు వెళతారు. అదే మీ యొక్క ఆయుధం. వివాహాలన్నీ కూడా కలిసి వస్తాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహ ప్రయత్నాలన్నీ కూడా కలిసి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా పరిష్కారం అయ్యేటువంటి మార్గం ఏర్పడుతుంది. కొత్త గృహాలు కొంటారు, ఫ్లాట్స్ కొంటారు. ఇల్లు కట్టే వారికి బ్యాంకు నుంచి రుణాలు కూడా లభిస్తాయి. స్నేహితులతో సహాయం పొందుతారు. అలాగే ఈ Makara Rashi వారు అప్పులన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుంది. పొలాలు కొంటారు, ఇల్లు కొంటారు. పిల్లల కోసం ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా చకచక పూర్తి చేసుకోవడం కూడా జరుగుతుంది. రాజకీయ నాయకులు రాజకీయ పరంగా నడుచుకుంటారు.
ఈ ఎలక్షన్స్లో నిలబడతారు, మంచి విజయాన్ని సాధిస్తారు, ప్రజా ఆదరణను పొందుతారు, మీ యొక్క ప్రణాళికని ప్రజల్లో పెడతారు, ప్రజల యొక్క మెప్పును పొందుతారు. ప్రజలని ఆకర్షించేటువంటి తత్వం మీలో ఉంటుంది. ఆర్థిక పరంగా కూడా ప్రజలని ఆకర్షిస్తారు. సోదర సోదరుల మధ్య మంచి శుభవార్తలు వినేటువంటి యోగం ఉంది. కుటుంబ పరంగా కొంత ఖర్చులు చేయాల్సి వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వ్యాపార పరంగా ఉన్న వారికి ప్రభుత్వ పరంగా కూడా లైసెన్సులన్నీ ఏర్పడతాయి. సంతాన అవకాశం లేని వారికి సంతాన యోగం ఇచ్చేటువంటి సంతాన మహాలక్ష్మి తల్లి అనుగ్రహంతో సంతానం కలుగుతుంది. వాహనాలు చివరిదాకా వచ్చి మరలిపోతాయి. వివాహాలు సారీ వివాహాలు సెటిల్ అయినట్టే దగ్గర దాకా వచ్చి వెళ్ళిపోతాయి. ఇది ఇది రిపిటేషను, ఆ బ్యాక్లో కట్ చేసుకోండి. వివాహాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వివాహాల కోసం సెటిల్ అయినట్టే ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ప్రేమికులు అనుకూలంగా, ఆప్యాయతగా, అన్యోన్యతగా ఉంటారు. విదేశాల్లో ఉన్న వారికి ఇక్కడి నుంచి వివాహ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. వివాహం అయిన తర్వాత భార్యాభర్తలు ఇద్దరు విదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుంది. తల్లిదండ్రులను వదిలి విదేశాల్లోనే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. విదేశాల్లో డబ్బు సంపాదించేటువంటి మార్గాన్ని అనుసరిస్తారు. వీరు స్త్రీలు ఆభరణాలు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కుంటారు, అందానికి సంబంధించినటువంటి కాస్మాటిక్ వస్తువులు కొనుక్కుంటారు. ఫ్యాషన్ డిజైన్లో ఉన్న వాళ్ళకి ఫ్యాషన్ దుస్తులు కొనుక్కుంటారు, మంచి అభివృద్ధిలోనికి వస్తారు. ఫ్యాషన్ డిజైన్ షాప్స్ ఓపెన్ చేస్తారు. చిన్న తరహా పరిశ్రమలను కూడా ఏర్పరచుకుంటారు. ఇంట్లో ఉండే డబ్బు సంపాదించుకోవాలన్నటువంటి ఒక మంచి ఆలోచన కూడా వస్తుంది స్త్రీలకి, దాన్ని కూడా అమలు చేసేటువంటి శక్తి ఉంటుంది. అలాగే వీరికి ఇంకా అభివృద్ధిలోనికి రావడం కోసం శ్రీ లక్ష్మీనారాయణ్ణి తులసి దళాలతోటి పూజించండి. మహాలక్ష్మి తల్లిని కుంకుమతోటి అర్చించండి. అలాగే ధూప దీప నైవేద్యములతోటి స్వామివారిని పూజించడం వల్ల మీరు అనుకున్నవన్నీ కూడా మీ కోరికలన్నీ నెరవేరి ఈ సంవత్సరం ఆయుష్, ఆరోగ్యం, అభివృద్ధితోటి ముందుకు వెళతారు. సర్వే జనా సుఖినో భవంతు.